వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించి రాచర్లలోని ఏపీ మోడల్ స్కూల్లో 6వ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు స్కూల్ ప్రిన్సిపాల్ జి.సుధాకర్ తెలిపారు.
2025-26 విద్యా సంవత్సరానికి 6వ తరగతిలో ప్రవేశాల కొరకు నోటిఫికేషన్ వెలువడటం జరిగింది. ఫిబ్రవరి 24 నుండి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించబడుతున్నవి. మార్చి 31 వరకు, ఈ నెల 31 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించబడతాయి. 5వ తరగతి చదివిన విద్యార్థులందరూ కూడా ఈ పరీక్షకు అప్లై చేసుకోవచ్చు. ఓసీబీసీ విద్యార్థులు 150 రూపాయలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 75 రూపాయలు చెల్లించి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని కోరుచున్నాను. అలాగే ఈ యొక్క 6వ తరగతి ప్రవేశ పరీక్ష ఏప్రిల్ 20వ తేదీన ప్రతి మోడల్ స్కూల్లోనూ జరుగుతుంది. పరీక్షలో వచ్చిన మార్కులు మరియు రిజర్వేషన్ నిబంధనల ఆధారంగా సీట్లు కేటాయించబడతాయి. కావున రాచర్ల మండల పరిసర గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా, అదేవిధంగా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా మరి ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుచున్నాను. Thank you.